భద్రాచలంలో జరుగుతున్న సీతారాముల కళ్యాణాన్ని లైవ్లో చూద్దాం.
కార్యమనం సోమగుం రాజానమితి ద్వాభ్యాం మంత్రాభ్యాం యోక్త్రమభిమంత్ర్య. ఓం మనం
బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుం సరస్వతీం సవితారం చ వాజినం సోమకో రాజానం వరుణమగ్నిమన్వారభామహే ఆదిత్యాని విష్ణుకో సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
సోమగుం ఆదిత్య యోక్త్రాధిదేవతాయై శ్రీం శ్రియై నమః ఆవాహయామి. గంధద్వారేతి మంత్రేణ బ్రహ్మగ్రంథిమభిమంత్ర్య.
ఓం గంధద్వారాందురాధర్షాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
యజ్ఞోపవీతాధిదేవతాయ శ్రీమన్నారాయణాయ నమః ఆవాహయామి. అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం అమృతోద్భవాయ నమః. ఓం కమలాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం శార్ంగిణ్యై నమః. ఓం దేవదేవికాయై నమః. ఓం లోకసుందర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఫలాని నివేదయామి. ప్రోక్ష్యా పరిశిచ్యా నివేద్యా. ఓం దేవస్య త్వా సవిదః ప్రసవే
బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం
మంగళ నీరాజన దీపం సందర్శయామి.
వైకుంఠరామ గోవింద.
గోవింద. అత్రావాహిత దేవతాభ్యో నమః. శ్రీమన్నారాయణాయ నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి. భగవన్మంత్రమూర్తే స్వపదమాసాదయా సాదయ క్షమస్వ.
సాదయా క్షమస్వ.
ఓం. తతః ధ్రువంతే రాజా ఇతి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః కటిస్థానే యోక్త్రబంధనం కృత్వా.
యోక్త్రబంధనం అనేటువంటిది సీతమ్మ వారికి చేస్తారు. అది పన్నెండు దర్భలతో చేసినటువంటి ఒక ఆ వడ్డాణం లాంటిది అనమాట. అది అది సీతమ్మ వారి నడుముకు చుడతారు. ఎందుకలా చుట్టాలి అని అంటే వధువుకి గర్భస్థ దోషములు ఏవైనా ఉంటే ఆ దోషములు పోతాయి అని. సాక్షాత్తు సీతామహాలక్ష్మికి ఏం దోషాలు ఉంటాయండి అని అంటే ఆవిడకే దోషాలు ఉండవు, ఆమె సంతానమైనటువంటి మనకు దోషాలు ఉంటాయి కదా, ఆవిడ నడుముకి ఇది కనుక చుడితే మన దోషాలన్నీ పోతాయని. ఎందుకంటే మనమంతా కూడా సీతమ్మ వారి సంతానం, ఆవిడ జగన్మాత. జగన్మాత అయినటువంటి ఆమె సంతానమైనటువంటి మన పాపములన్నీ తొలగటానికి సీతమ్మ వారికి ఆ యోక్త్రబంధనం అనేటువంటిది చేస్తారు. అందరికీ ఆ యోక్త్రాన్ని చూపించారు.
ఓం ధ్రువంతే రాజా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ ధ్రువం. యోక్త్రధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు భవంతో మహాంతో నిగృహ్ణంతు. యోక్త్రధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. జయ బోలో సీతా మహాలక్ష్మీ మాత కీ, రాజా రామచంద్ర భగవాన్ కీ.
యోక్త్రబంధనమైన తర్వాత స్వామివారికి యజ్ఞోపవీత సమర్పణ చేస్తారు. అనంతరాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని సంకల్పం చెప్తారు.
పునఃసంకల్ప జగదాం పదేః అనంతరాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
అనంతరాశ్రమం అంటే రామచంద్రమూర్తి ఇప్పటి వరకు బ్రహ్మచారిగా ఉన్నాడు. బ్రహ్మచర్యానంతరం ఉండేటువంటి ఆశ్రమం గృహస్థాశ్రమం.
ధారణాత్ పూర్వం అర్ఘ్యపాద్యాచమనీయాన్ని దత్వా శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
ఆ గృహస్థాశ్రమం సిద్ధించడానికి స్వామికి యజ్ఞోపవీత ధారణ చేయాలి అని సంకల్పం చేసి ఆ యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తూ ఉన్నారు.
అర్ఘ్యపాద్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఇదమాచమనీయం సమర్పయామి.
ముందుగా ఆ యజ్ఞోపవీతాన్ని స్వామికి సమర్పిస్తారు. యజ్ఞోపవీతాన్ని అందరికీ దర్శింపజేస్తూ ఉన్నారు అర్చక స్వామి. ఆ యజ్ఞోపవీతాన్ని సేవించండి. రా
తద్విష్ణోరితి మంత్రేణ యజ్ఞోపవీత ధారణం కుర్యాత్.
ఆ యజ్ఞోపవీతం దాంట్లో శ్రీమన్నారాయణుణ్ణి ఆవాహనం చేస్తారు. మనకి దీనికి ఏమిటి పేరంటే యజ్ఞ ఉపవీతం అని కదా పేరు. యజ్ఞము అనంటే ఎవరు అనంటే యజ్ఞో వై విష్ణు యజ్ఞ ఏవాం తతః ప్రతిష్టతి అని. యజ్ఞము అనంటేనే భగవంతుడికి పేరు, విష్ణువునకే యజ్ఞమని పేరు. దీనికి యజ్ఞోపవీతం అని పేరు. అంటే ఎవరైతే యజ్ఞం చేయాలో, ఎవరైతే వేదమంత్రములు చదవాలో అలాంటి వారిని, అలాంటి వారు ధరించవలసినటువంటిది యజ్ఞోపవీతం అని అర్థం. కనుక ఇది ఆ భగవంతుని యొక్క స్వరూపం కనుక ఈ యజ్ఞోపవీతమునందు నారాయణుణ్ణి ఆవాహనం చేసి దానికి పూజ చేశారు. ఆ యజ్ఞోపవీతాన్ని ఈ స్వామివారికి రామచంద్రమూర్తికి అనంతర ఆశ్రమం అంటే ద్వితీయాశ్రమ సిద్ధి కోసమని ఇప్పుడు ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారన్నమాట. ఇప్పుడు ఆ ఆ మంత్ర ఆ యజ్ఞోపవీతాన్ని అందరికీ దర్శ దర్శింపజేస్తున్నారు.
తద్విష్ణోరితి మంత్రేణ యజ్ఞోపవీత ధారణం కుర్యాత్.
అంతా కూడా సేవించండి.
ఓం తద్విష్ణో
పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాసో విపంజమో జాగృవాన్ సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో
స్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
గోవింద భద్రాద్రి రామ గోవింద భక్త రామదాస వరద గోవింద జయ బోలో రాజా రామచంద్ర మహారాజ్.
యజ్ఞోపవీతం తర్వాత బంగారు యజ్ఞోపవీతం కూడా స్వామివారికి ఉన్నది. ఆ బంగారు యజ్ఞోపవీతాన్ని మీ అందరికీ కూడా దర్శింపజేస్తూ ఉన్నారు, అందరూ సేవించండి. ఆ స్వర్ణ యజ్ఞోపవీతాన్ని కూడా స్వామివారికి ధరింపజేస్తారు. ఆయనకేమిటి, ఆయన జగద్ జగద్వల్లభుడు, జగన్నాయకుడు కదా రామచంద్రమూర్తి, జగత్ చక్రవర్తి. లోకాలని పరిపాలించేటువంటి వానికి మామూలు యజ్ఞోపవీతం కాదు, సువర్ణ యజ్ఞోపవీతం కూడా ఉండాలి. మామూలుగా ధనవంతులమైనటువంటి మనమే బంగారం కాస్త డబ్బు ఎక్కువ ఉంటే రకరకాల బంగారు వస్తువులు వేసుకుంటాం కదా. మరి స్వామివారికో ఆయనకి అంతా లోకంలో సంపదంతా ఆయన దగ్గరే ఉన్నది కనుక ఆయనకు సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు. దాన్ని అలంకారార్థమని సంకల్పం చెప్తారు.
అలంకారార్థం సువర్ణ యజ్ఞోపవీత ధారణం కుర్యాత్. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం
బలమస్తు తేజః.
సువర్ణ యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
సువర్ణ యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
తథాస్తు.
తతః వరపూజాం కుర్యాత్.
ఈ యజ్ఞోపవీత ధారణ అయిన తర్వాత ఇప్పుడు వరపూజ అనేటువంటిది చేస్తారు. మనకు కూడా వరపూజ చేస్తారు కదా. వరపూజ చేసినప్పుడు పానకం ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా వరపూజ. సాక్షాత్తు వరుడెవరంటే రామచంద్ర ప్రభు, శ్రీమన్నారాయణుడే రామచంద్రుడుగా అవతరించిన అవతరించాడు. మామూలుగా వరుడంటేనే చాలు ఆయన మహావిష్ణు స్వరూపంగా భావించమన్నారు. ఏదైనా ఒక దానం తీసుకోవాలి అని అంటే దానం పుచ్చుకునేటువంటి యోగ్యత విష్ణువుకే ఉన్నది అని. మనం ఏ దానం చేసినా సంకల్పం చెప్పేటప్పుడు మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అంటూనే ఇమ్మంటారు.
వరుడు ఇక్కడ వరుడు పుచ్చుకునేటువంటిది కన్యాదానం. ఈ కన్యాదానం చేసేటప్పుడు ఈ వరుడు కూడా మహావిష్ణు స్వరూపమే. అందుకనే తనకంటే చిన్నవాడైనటువంటి అల్లుడికి మామగారు నేరుగా కాళ్ళు కడుగుతారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. మరి చిన్నవాడికి ఆ విధంగా కాళ్ళు కడిగితే నమస్కారం చేస్తే మరి ఆయుక్షీణమవుతుంది కదా అంటే, కాదండి, అక్కడ ఆ నియమం వర్తించదు, మిగతా చోట్లల్లో వర్తిస్తుంది. ఎక్కడైనా చిన్నవాడికి పెద్దవాడు నమస్కారం చేస్తే మిగతా చోట్లల్లో అయితే ఆయుక్ష